యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, మరి అజర్బైజాన్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది. ఇది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, మరి తప్పనిసరిగా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని దేవుని పేరిట మనం చేస్తూ ఉన్నాను. మరి దేవుడు మరి అజర్బైజాన్ అనే దేశం కోసము నేను ఫైల్ ఓపెన్ చేసి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మరి అది ఆ పేరుని చూసినప్పుడు మరి ఆ పేరును చూసి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఏమైనా బయలుపరిచాడంటే, మరి అజర్బైజాన్ కూడా తీర్పు సందేశం పంపించు భక్తుడా అని ఒక స్వరము నేను విన్నాను. ఎందుకంటే ప్రియమైన ప్రజలారా, మరి ముందు ఆ ఫైల్ చూసిన తర్వాత ఫైల్లో ఉన్న దేవుడికి వ్యతిరేకమైన దేశాలు ఏమేమి ఉన్నాయో ఆ లిస్టు ఉంది, ఫైల్ ఉందన్నమాట. ఆ ఫైల్లోన ప్రతి దేశం కోసం కూడా నేను చూసేటప్పుడు ఆ దేశం కోసం ప్రార్థన చేసినప్పుడే నాకు దేవుడి మరి యెహోవా యొద్ద నుండి నాకు సిగ్నల్ వస్తుంది. అర్థమవుతుంది కదా? అందుకే మరి అజర్బైజాన్ అనే దేశం కోసము నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మరి ఆ దేశం మీద కూడా తీర్పు సందేశం పంపించమని దేవుడు బయలుపరిచాడు. ఎందుకు దేవుడు తీర్పు మరి అజర్బైజాన్కి మరి దేవుడు ఎందుకు తీర్పు సందేశం పంపించమన్నాడు? అసలు అజర్బైజాన్లో మరి అజర్బైజాన్ దేశంలో మరి ఏం జరుగుతుంది? అసలు మరి ఏమైనా క్రైస్తవుల మీద దాడులు అవుతున్నాయా, లేకపోతే ఏమైనా ప్రాబ్లం జరుగుతుందా అని చూసినప్పటికీ మరి గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లోన దగ్గర దగ్గర 11 పాయింట్లు నేను రాసుకున్నానండి. గూగుల్ ఓపెన్ చేశాను, ఈ 11 పాయింట్లు మాత్రం నేను రాసుకున్నాను. ఎందుకు ప్రియమైన ప్రజలారా నేను ఈ విషయం చెప్తున్నానంటే, ఒక్కొక్క దేశానికి ఒక్కొక్కలాగా వీళ్ళు జీవిస్తున్నారండి ప్రజలు. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా ప్రజలు జీవిస్తున్నారు. అర్థమవుతుంది కదా? ఇక్కడ మరి ఆ దేశం కోసం గూగుల్ ఓపెన్ చేసి చూస్తే ఆ దేశంలో ఉన్న కనీసం చాలా పాయింట్లు ఉన్నాయి. ఆ చాలా పాయింట్లు ఉన్నాయి, కానీ మిక్కిలిగా ఇంపార్టెంట్ పాయింట్స్ ఒక 11 పాయింట్లు మాత్రమే నేను రాశాను. ఈ 11 పాయింట్లు మీకు నేను తెలియపరుస్తున్నాను. దేవుడు ఎందుకు ఆ దేశం మీద తీర్పు పంపించమన్నాడు? దేవుడు ఎందుకు మరి అజర్బైజాన్ దేశాన్ని దేవుడు ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నాడు? అసలు అజర్బైజాన్ అసలు ఏం జరుగుతుంది? అసలు దేవునికి మరి అజర్బైజాన్ చూసినట్లయితే ఇది సువార్తకి ఆటంకల దేశము అజర్బైజాన్. సువార్తకి ఆటంకల దేశం అజర్బైజాన్ అనమాట. ఓకేనా ప్రియమైన ప్రజలారా, నేను నెంబర్ వారీగా అలా తొందరగా నేను చెప్పుకుంటూ మరి వీడియో నేను ముగిస్తాను. చూడండి, ఇక్కడ ఫస్ట్ పాయింట్లోకి వెళ్తే అజర్బైజాన్లోట అమ్మాయిలట చాలా అందంగా ఉంటారంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అమ్మాయిలు అందమును ఎక్కువగా ప్రేమిస్తున్నారండి.
అందాన్ని ఎక్కువగా అమ్మాయిలు అందాన్నే ప్రేమిస్తున్నారు. ఇంకో విషయం చెప్పాలంటే బ్యూటీ పార్లర్ చూసారా? బ్యూటీ పార్లర్ చాలామంది బ్యూటీ పార్లర్ పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారంటే మరి అమ్మాయిలు ఏంటంటే మరి అందంగా తయారవ్వాలి. మరి విక్కీ కొంపులట, విక్కీ కొప్పులు అని పెట్టుకుంటారు చూడండి. తలకి ఈ పక్క ఒక విగ్గు, ఈ పక్క ఒక విగ్గు, ఆ పక్కన ఒక విగ్గు ఇలా పెట్టుకొని లిప్టిక్ పెదాలకి లిప్టిక్ పూసుకొని వాళ్ళు ఏంటంటే ఒక అందంగా నేను తయారవ్వాలి, నేను అందంగా తయారవ్వాలి, 10 మంది మగోళ్ళు 10 మంది పురుషులు నా వైపు చూడాలి అని ఒక ఫీలింగ్ అనమాట అమ్మాయిలకి. ఆ దేశంలో అలాంటి ఫీలింగ్ ఉందన్నమాట. అంటే ఆ దేశంలో అలాంటి ఫీలింగ్ ఉందన్నమాట. ఏది? అజర్బైజాన్ దేశంలో. అంటే అమ్మాయిలు ఏం చేస్తారంటే లిప్టిక్ పూసుకుంటారు, గొప్ప చక్కగా మంచి అందంగా వాళ్ళు తయారవుతారన్నమాట. ఎందుకంటే పురుషులు వాళ్ళ వైపు మన అదే కదా, అక్కడే పాయింట్ ఉంది, ఇంకేం పాయింట్ లేదు. ఓకేనా? ఆ పాయింట్కి వెళ్దాం. ఎందుకంటే ఒకటో పాయింట్. రెండో పాయింట్లో చూస్తే మరి ఈ అజర్బైజాన్ దేశంలో అట కోటికి పైగా జనాభా సంఖ్య, అంటే కోటికి పైగా జనాభా సంఖ్య ఆ దేశంలో ఉంది. మూడో పాయింట్ చూస్తే మరి ఏడు ఇక్కడ ప్లేట్ కేక్ నట ఎక్కువగా ప్రేమిస్తారట. ఒక కేక్ ఉంటుంది, ఆ కేక్ అంటే పేన్ కేక్. పేన్ కేక్ నట ఎక్కువగా ప్రేమిస్తారట. అంటే వీళ్ళు ప్రతి ఇంట్లోట ఆ కేక్ పెట్టుకున్నట్టు ఉంటారట. ఎందుకంటే ఆ కేక్ తినలేనిది ఇంకేదట చేయరట, ముందు ఆ కేక్ అట తింటారు. చూడండి వీళ్ళ ఆచారాలు మండిపోను, వీళ్ళ ఆచారాలు మండిపోను. చూడండి ఎలాంటి ఆచారాలు పెట్టుకున్నారు. అదొక ఏది ఏం కేకు? పేన్ కేక్ అట. పేన్ కేక్ అని ఒక కేక్ ఉంది. ఆ కేక్ తినిన తర్వాత అట ఇతర కార్యక్రమాలు అట చేస్తారట. ఆ కేక్నట గొప్ప విలువిస్తారట దేశంలో. మరి ఇక్కడ ఆ కేకులు ఏం లేవు మన భారతదేశంలో. ఒక్కొక్క దేశంలోనూ ఒక్కొక్క ఆచారాలు పాటిస్తున్నారన్నమాట. వాళ్ళు పేన్ కేక్ అనే ఒక కేక్ ఉంటుంది, ఆ కేక్ని ఎక్కువగా అట తింటారట. ఆ కేక్ని ఎక్కువగా ప్రేమిస్తారు. ప్రతి ఇంట్లో అట ఆ కేక్ పెట్టుకుంటారట. ఓకే, నెక్స్ట్ నాలుగో పాయింట్కి వస్తే ఇది అధిక సంఖ్యకులు ఎక్కువ శాతం ముస్లింలు ఉన్నారండి. ఎక్కువ అధిక సంఖ్యకులు ముస్లింలు. ఈ ముస్లింలు మూడు భాగాలుగా మూడు జాతులుగా మూడు భాగాలుగా విభజించబడ్డారు. నేను అది రాయలేదు, ఎందుకంటే అధిక సంఖ్యకులు ఎక్కువ మంది ముస్లింలు ఉన్నారనే పాయింట్ మాత్రం నేను రాసుకున్నాను. ఈ ముస్లింలు మూడు రకాలుగా, ముస్లింలు మూడు రకాలుగా కులాలు ఉన్నాయట. ఓకేనా? నెక్స్ట్ టార్గెట్కి వెళ్దాం, నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. ఇది ఐదో పాయింట్కి వస్తే ఏమున్నదట, వీళ్ళట ఏం చేస్తారట, ఈ దేశంలో అట ఎక్కువ ఛాయనట ప్రేమిస్తారట, ఎక్కువ ఛాయలు తాగుతారటండి. రోజుకట ఏం లేదన్నా ఒక 10-20 కప్పుల ఛాయ్ తాగుతారటండి. ఒక మనిషి రోజుకి 10-20 కప్పులు ఛాయ్ తాగుతాడట. అంటే వీళ్ళు ఎక్కువ ఛాయ్ని ఇష్టపడుతున్నారు. ఓకేనా?
ఇంకొకటి నెక్స్ట్ ఆరో పాయింట్కి వస్తే మందు కూడా వీళ్ళు ఎక్కువగా, మందును కూడా ఎక్కువగా వీళ్ళు తాగుతారట. మందు కూడా ఎక్కువ తాగుతారు. చాయ్ లేకపోతే మందు తాగుతారట. ఓకేనా? ఇక్కడ ఈ డ్రింక్ మ్యాన్ అంటే డ్రింక్ మ్యాన్స్ చాలా మంది ఉన్నారు ఏది అజర్బైజాన్ దేశంలో. నెక్స్ట్ ఏడో పాయింట్కి వస్తే వీళ్ళు దేవునికి చాలా దూరంగా ఉన్నారు. దేవుడు యెహోవా దేవునికి చాలా వ్యతిరేకంగా క్రియలు చేస్తున్నారు, పనులు చేస్తున్నారు. ఓకేనా? అంటే దేవునికి వ్యతిరేకమైన దేశము అజర్బైజాన్. ఓకేనా? నెక్స్ట్ ఎనిమిదో పాయింట్కి వస్తే మరి ఇక్కడ ఎక్కువ శాతం అట ఈ దేశంలో అట లవ్ మ్యారేజ్లు ఎక్కువ జరుగుతాయి. Arrange marriage no I cannot అంటే ఎక్కువ శాతం లవ్ మ్యారేజ్లు అండి వీళ్ళు చేసుకుంటారు. లవ్ మ్యారేజ్లు జరిగితాయట, ఎక్కువ శాతం అట లవ్ మ్యారేజ్లే ఆ దేశంలో జరుగుతాయట. తొమ్మిదో పాయింట్కి వస్తే వీళ్ళట ఎక్కువ అట గుర్రాల నాటి హీరోలుగా భావిస్తారట. వీళ్ళ ఆచారాలు మండిపోను. ఈ గుర్రాలు ఉంటాయి కదా, గుర్రాలు చూశారు కదా, చాలా చోట్ల గుర్రాలు ఉంటాయి కదండి. ఆ గుర్రాలనాటే ఆ దేశంలో ఉన్న గుర్రాలనట ఒక హీరోగా భావిస్తారట. కొన్ని దేశాల్లోనే రాజులను హీరోలుగా భావిస్తున్నారు, కొన్ని దేశాల్లో చెట్లను హీరోగా ఇలా చూడండి, అలా ఇలా ఆచారాలు ఎలాంటి ఆచారాలు, మండిపోయిన ఆచారాలు. అర్థమవుతుంది కదా. వీళ్ళ ఆచారాలు ఏంటంటే ఎక్కువగా గుర్రాలనట హీరోగా భావిస్తారట. ఈ గుర్రములనట వీళ్ళట ఎక్కువగా లైక్ చేస్తారంటే ఎక్కువగా ప్రేమిస్తారు గుర్రాలని. ఓకే, నెక్స్ట్ 10వ పాయింట్కి వస్తే వీళ్ళు ఏంటంటే ఒక పురుషుడట ముగ్గురు అమ్మాయిలతోట రిలేషన్షిప్ను పెట్టుకుంటారట. ఒక పురుషుడు ముగ్గురు స్త్రీలతోట రిలేషన్షిప్ తెలుసు కదా, రిలేషన్షిప్ పెట్టుకుంటారట. అంటే ఎంత పాపం జరుగుతుందంటే మరి అజర్బైజాన్ దేశంలో ఎంత పాపం చేస్తున్నారంటే చూడండి. ఒక పురుషుడు వాడు పెళ్లి చేసుకున్న తరువాత, ఒక పురుషుడు పెళ్లి చేసుకున్న తరువాత మళ్ళీ ముగ్గురు అమ్మాయిలట వాడట ఎంజాయ్మెంట్ చేస్తాడట. ముగ్గురు అమ్మాయిలతోట వాడు పాపం పనులు చేయడానికట ఇష్టపడతాడట. చూడండి ఎంత దుర్మార్గమైన దేశం. అర్థమవుతుంది కదా ఇప్పుడు. నెక్స్ట్ అంటే ఒక పురుషుడు, ఆ పురుషుడికి పెళ్ళి అయిపోతుంది, పురుషుడు పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత భార్య కాక ఇంకా ముగ్గురు అమ్మాయిలతోట వాళ్ళు రిలేషన్షిప్ను పెట్టుకుంటారట. చూడండి. నెక్స్ట్ 10వ పాయింట్, 11వ పాయింట్ ఏమున్నదంటే వీళ్ళు ఎక్కువగా అంటే వీళ్ళు ప్రకృతినేనండి, ఎక్కువగా వీళ్ళు ప్రకృతిని ఎక్కువగా ప్రేమిస్తున్నారనమాట. ఎక్కువగా ప్రకృతినే వీళ్ళు ప్రేమిస్తున్నారనమాట.
రిలేషన్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా మరి కారు అంటే ఎక్కువగా వీళ్ళు ప్రేమిస్తారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా ప్రకృతినే ప్రేమిస్తున్నారు కాబట్టి దేవునికి వ్యతిరేకంగా వీళ్ళు జీవిస్తున్నారండి. యెహోవా దేవునికి వీళ్ళు వ్యతిరేకంగా జీవిస్తున్నారండి. ఈ పాయింట్లు బట్టి మీకు అర్థమైంది కదా, వీళ్ళు ఈ దేశంలో ఉన్న ఆచారాలు ఇలాంటి ఆచారాలు. ఒకటో పాయింట్ చూడండి, మళ్ళీ తొందరగా చెప్పి నేను ముగిస్తాను ఈ వీడియో. చూడండి, ఒకటో పాయింట్ ఏంటంటే వీళ్ళ అమ్మాయిలంటే ఎక్కువగా అందాన్ని ప్రేమిస్తారట. రెండో పాయింట్కి వస్తే ఈ జనాభా అంటే కోటి పైగా జనాభా ఉంటుంది. మూడో పాయింట్కి వస్తే మరి సేన్ కేక్ అంటే సేన్ కేక్ అట ఎక్కువగా ప్రేమిస్తారట, ఎక్కువగా తింటారట వాళ్ళు. అంటే ఇంకా దేవుళ్ళు వీళ్ళు కేకులు వీళ్ళు తిండే ఎక్కువ తిండి మీద ఉంటారట వీళ్ళు. నెక్స్ట్ నాలుగో పాయింట్కి అధిక సంఖ్యకులు ముస్లింలు. ఐదో పాయింట్కి వస్తే సాయిని ఎక్కువగా ప్రేమిస్తారు, ఇష్టపడతారు. ఆరో పాయింట్కి వస్తే మందు కూడా ఎక్కువ తాగుతారు. ఏడో పాయింట్కి వస్తే దేవునికి వ్యతిరేకమైన ఉన్న దేశం. ఎనిమిదో పాయింట్కి వస్తే వీళ్ళు ఎక్కువగా ఈ దేశంలో ఎక్కువగా లవ్ మ్యారేజ్లు జరుగుతాయి. తొమ్మిదో పాయింట్కి వస్తే ఈ గుర్రాలను ఎక్కువగా లైక్ చేస్తారు, హీరోలుగా భావిస్తారు. 10వ పాయింట్, ఒక పురుషుడు తన భార్యకి పురుషుడు పెళ్లి చేసుకున్న మరి ముగ్గురు అమ్మాయిలతో రిలేషన్షిప్ని పెట్టుకుంటాడు. ఎక్కువగా వీళ్ళు ఎక్కువ శాతము ప్రకృతినే ప్రేమిస్తున్నారనమాట. అందుకే దేవుని ఉగ్రత ఆ దేశం మీద పడింది. దేవుని తీర్పు అది తొందరలోనే ఆ దేశం మీదకి రాబోతుంది. ఇది జరగబోయే ప్రవచనం. ఎందుకంటే ఇన్ని దరిద్రమైన పనులు చేస్తే దేవుడు ఊరుకుంటాడండి? ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా వీళ్ళు జీవిస్తున్నారు. కానీ ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా వీళ్ళు జీవిస్తున్నప్పుడు కూడా, ఎందుకంటే అలా జీవిస్తున్నప్పుడు కూడా వీళ్ళు ఏం చేయాలంటే యెహోవా దేవుడిని నమ్ముకోవాలి. యెహోవా దేవుడిని అసలు ఆ దేవుడి పేరే లేదు అసలు. అసలు ఆ టైటిల్ చూసినట్లయితే ఇక్కడ ఏముంది? ఇక్కడ అజర్బైజాన్ తూర్పు ఆసియా, స్థానము తూర్పు ఆసియా, జనసంఖ్య ఇక్కడ 20,00,058 కోటి మందికి ఇప్పుడు ఉన్నారట. విశ్వాసులు అటు 0. అంటే ఈ దేశానికి తొందరలోనే దేవుని తీర్పు రాబోతుంది. విశ్వాసులు అటు 0 అట, 0.003% అట. అధిక సంఖ్యకులు ఎక్కువ శాతం ముస్లింలు ఉన్నారండి. ఈ ముస్లింలు 3 రకాల ముస్లింలు, మరి 3 కులాల కలిగిన ముస్లింలు ఆ దేశంలో ఉన్నారండి. ఓకేనా? చాలా జాగ్రత్తగా వినండి సుమా. ఎందుకంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా వీళ్ళు జీవిస్తున్నారండి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా, ఒకరు కార్లను ప్రేమిస్తున్నారు, ఒకరు బంగ్లాలను ప్రేమిస్తున్నారు, ఒకరు డబ్బును ప్రేమిస్తున్నారు, ఒకరు బంగారాన్ని ప్రేమిస్తున్నారు, కొందరు కుక్కలను ప్రేమిస్తున్నారు. చూడండి, అసలు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆచారాలు ఉన్నాయండి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆచారాలు వీళ్ళు ఉన్నాయి. ఈ దేశంలో 11 రకాల ఆచారాలు ఉన్నాయి.
ఇలా ఉదయం లేచిన తర్వాత అదేదో కేక్ తింటారట. ఆ కేక్ తిన్నప్పుడేనట మిగతా పనులు చేస్తారట. అంటే ప్రతి ఇంట్లో ఈ కేక్ దాచుకుంటారట, కేక్ పెట్టుకుంటారట. అంటే ఎంత వీళ్ళు దేవునికి వ్యతిరేకంగా ఇంత దరిద్రమైన పనులు చేస్తున్నారంటే, అంటే మన దేశానికి తీర్పు రాకపోతే ఇంకేమొస్తుందండి? ఇంకేమొస్తుంది ఈ అజర్బైజాన్ దేశానికి? కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఇంకా చాలా దేశాల గురించి మీకు నేను తెలియపరుస్తాను పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా. ఎందుకంటే ఇది నెంబరు 20వ నెంబరు, ఇది 20వ నెంబరు తీర్పు సందేశం. ఈ అజర్బైజాను 20 నెంబర్కి వచ్చింది. ఇంకా 80 దేశాలు ఉన్నాయి. ఇంకా 80 దేశాల్లోనే ఇంకా 80 ఆచారాలు ఉంటాయి. అన్నీ కూడా మీకు తెలియపరుస్తాను. ప్రతి వీడియో తప్పనిసరిగా నేను చెప్పిన మాటలు వినండి. ఒకవేళ నేను చెప్పిన మాటలు వినిన తర్వాత ఇంకా మీరు ఈ అజర్బైజాన్ గురించి కానీ ఇండోనేషియా గురించి కానీ ఒకవేళ మీరు తెలుసుకోవాలనుకుంటే గూగుల్లోనికి వెళ్ళి టైప్ చేయండి. ఏ దేశం కోసం మీరు తెలుసుకోవాలనుకుంటే గూగుల్కి వెళ్ళి టైప్ చేయండి. అప్పుడు మీరు వీడియోలు చూస్తారు. నేను చెప్పేది వీడియోలు కాదండి, తీర్పులు. అంటే ప్రతి దేశానికి ఒక తీర్పు ఉంటుందన్నమాట. దేవుని తీర్పు ఉంటుంది. కాబట్టి నేను తీర్పులు చెప్పుకుంటూ వెళ్తున్నాను. అంటే ఒక దేశానికి దేవుడు ఎందుకు తీర్పు తీరుస్తున్నాడు, ఆ దేశంలో దేవునికి వ్యతిరేకమైనది ఏమైనా పనులు జరుగుతున్నాయా, ఏమైనా ఆచారాలు ఉన్నాయా, దేవునికి వ్యతిరేకమైన ఆచారాలు ఉన్నాయంటే అవి నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. అవి చెప్పుకుంటూ వెళ్తారు, మీరు వినండి. ఒకవేళ ఆ దేశం కోసం పూర్తిగా మీరు తెలుసుకోవాలంటే గూగుల్లోనికి వెళ్ళిపోండి. గూగుల్లోనికి వెళ్ళిపోయి గూగుల్లో ఓపెన్ చేసి టైప్ చేస్తే ఆ దేశంలో నిజరహస్యాలన్నీ మీరు తెలుసుకుంటారు. ఓకేనా? అర్థమైంది కదా ప్రజలారా? అందరికీ మరి యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను.